కళ్యాణ్‌ని పీకేమని డీమాన్ చెవిలో ఊదిన రీతు. ఇక గేమ్ మొదలయ్యే ముందు సడన్ గా రీతు ప్లాన్ మార్చింది. కళ్యాణ్ ఉంటే నాకిది రాదు అంటూ డీమాన్ చెవిలో చెప్పింది. దీనికి తెలుసు తెలుసు అంటూ డీమాన్ తలాడించాడు. బజర్ మోగగానే డీమానే ఫస్ట్ గంటందుకున్నాడు. దీంతో టేబుల్ దగ్గరికి వెళ్తూ మరోసారి డీమాన్ కి కళ్ళతో సైగ చేస్తూ కళ్యాణ్ పేరు చెప్పింది రీతు. మ్యూజిక్ మొదలు కాగానే డీమాన్ రెయిన్ డాన్స్ చేస్తుంటే వీళ్ళు ఆడకుండా అలా నిల్చున్నారు. రీతు అయితే ఎక్కడ కళ్యాణ్ టేబుల్ లాగేస్తాడోనని తన మధ్యలోకి దూరిపోయి మరీ అటువైపు ఆలోచన రాకుండా చేసింది. ఇక సంచాలక్గా ఉన్న తనుజ, బయట ఉన్న శ్రీజ అందరూ కళ్యాణ్ ఆడు, ఏంటి అలా నిల్చున్నావు అంటూ చాలాసార్లు చెప్పారు. అయినా సరే కళ్యాణ్ రీతు మాయలో పడిపోయి సైలెంట్ గా నిల్చున్నాడు. నమ్మకం పెట్టుకొని బొక్క పెట్టుకున్నావు. ఇక సాంగ్ అయిపోగానే మరోసారి డీమాన్ కి కళ్ళతో సైగ చేసింది రీతు. ఇక మేడం చెప్పాక డీమాన్ ఊరుకుంటాడా? నేను తీసేద్దామనుకున్న పేరు కళ్యాణ్, సారీ అంటూ తలదించుకున్నాడు. ఇది వినగానే కళ్యాణ్ కి ఫ్యూజులు ఎగిరిపోయాయి. సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోయాడు. కళ్యాణ్ దగ్గరికెళ్ళి శ్రీజ మాట్లాడింది. నమ్మకం పెట్టుకుని బొక్క పెట్టుకున్నావేంట్రా అని శ్రీజ అంది. ఇక తర్వాత బజర్ మోగగానే ఈసారి శ్రీజ బెల్ అందుకుంది. నిజానికి కళ్యాణ్ తీసేసినందుకు నేను రీతుని తీసేయాలి, కానీ ఇమ్ము ఇప్పటికే ఒకసారి కెప్టెన్ అయ్యాడు కాబట్టి నేను ఇమ్ముని తప్పిస్తున్నా అంటూ శ్రీజ చెప్పింది. ఆ తర్వాత డీమాన్తో శ్రీజ మాట్లాడింది. బయట డిస్కషన్లో ఏమైందంటే అసలు కళ్యాణ్ రీతుని తీయమని చెప్పలేదు. ఫస్ట్ రాముని తీసేయ్, ఎందుకంటే రాముకి కొంచెం సపోర్ట్ ఎక్కువ ఉంది అన్నాడు. అందుకని ఫస్ట్ రాముని తీసేసి తర్వాత రీతుని తీద్దామనుకున్నా, ఎందుకంటే ఇమ్ము కళ్యాణ్కి సపోర్ట్ చేస్తానని చెప్పాడట. అందుకని రీతుకి వెళ్ళి ఏం చెప్పానంటే, రే నిన్ను థర్డ్ తీస్తా అన్నా కదా, చెప్పలేనురా, సిచ్యువేషన్ బట్టి మార్చుకుంటానని చెప్పా అంటూ శ్రీజ జరిగిన విషయం చెప్పింది.